సాయంత్రం 9, 10 అయిపోయిందాక.
హనుమంతరావు మెమోరియల్ ప్రాంగణంలో ఈరోజు జూనియర్స్ విభాగం జరుగుతుందండి. ఆ జూనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి.
చెప్పమ్మా.
పెద్ది బ్రదర్స్, కొండబాటువారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. జూనియర్స్ విభాగం గిత్తలు. పెద్ది బ్రదర్స్ అండి, కొండబాటువారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. రెండో ప్రదర్శన దిగుతున్నారండి ఇక్కడికి. మొదటి ప్రదర్శన నరసరావుపేటలో పాల్గొన్నారండి. అక్కడ ఆరో బహుమతి సాధించాయండి ఈ జత.
రా మరి.
రెండో ప్రదర్శనకి ఇక్కడికి వచ్చారండి. హాయ్ చందు బ్రో. మీరు చూస్తున్న జత వచ్చేసి పెద్ది బ్రదర్స్ అండి. కొండబాటువారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. జూనియర్స్ విభాగం గిత్తలు. మరొక జత చూపిస్తానండి. Mellachervu gitthalu. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న మరొక జత వచ్చేసి బుర్రముక్క కౌశల్యరెడ్డి గారండి. కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జూనియర్ విభాగం గిత్తలండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న జత వచ్చేసి ఈరోజు అన్నంబట్లవారిపాలెంలో పరుచూరు మండలం, బాపట్ల జిల్లాలో గొట్టిపాటి హనుమంతరావు మెమోరియల్ కోర్టు ప్రాంగణంలో జూనియర్స్ విభాగం ప్రారంభమైందండి. ఆ జూనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. బుర్రముక్క కౌశల్యరెడ్డి గారండి, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. నరసరావుపేటలో రెండో బహుమతి సాధించిన గిత్తలండి ఇవి. చూడాలి చందు బ్రో, బాగానే 10 10 వచ్చు, 9, 10. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.